దేశంలో జనగణనతో పాటు కుల గణన లాంటి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న మన మోడీ గారికి ఈరోజు పార్టీ ఆదేశాల మేరకు పాలాభిషేకం చేయడం జరిగింది. ఏదైతే ఉందో బ్రిటిష్ ప్రభుత్వం పంతొమ్మిది వందల ముప్పై ఒక సంవత్సరంలో బ్రిటిష్ ప్రభుత్వం కులగణన చేసింది. దాని తర్వాత ఏ ప్రభుత్వం కూడా కేంద్రంలో కులగణన చేయలేదు. మరి తొంభై నాలుగు ఏళ్ళ తర్వాత మోడీ గారు ఇలాంటి చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్న సందర్భంగా వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇకపోతే తెలంగాణ రోల్ మోడల్గా, అంటే కులగణన విషయంలో రోల్ మోడల్గా చెప్పుకుంటున్న రాహుల్ మరియు రేవంత్ రెడ్డి గారు చెప్పుకుంటున్న తీరు చాలా విడ్డూరంగా ఉంది. ఎన్డీఏ ప్రభుత్వంలో దేశంలో మొట్టమొదటిసారిగా బీహార్లో కులగణన చేసి దాన్ని అసెంబ్లీలో చట్టరూపం చేసి చూపించింది మన ఎన్డీఏ ప్రభుత్వం. మరి రాష్ట్రంలో యాభై ఒక్క శాతం బీసీలను ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం నలభై ఆరు శాతంగా చూపించి బీసీలకు, బీసీ వర్గానికి చాలా అన్యాయం చేసింది, ద్రోహం కూడా చేస్తుంది. అలాగే మొన్నటికి మొన్న చేసిన కులగణన వివరాలను మరి తెలంగాణ ప్రజలకు ఎందుకు బహిర్గతం చేయలేకపోతున్నారని మేము భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నది. తెలంగాణలో పన్నెండు శాతం ఉన్న ముస్లింలను పన్నెండు పది శాతం ఓబీసీలో చేర్చి బీసీలకు తీవ్ర అన్యాయం చేస్తున్నదని ఈ విధంగా మేము భారతీయ జనతా పార్టీ అడుగుతా ఉన్నాము. కేంద్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము సెంట్రల్ నుంచి నిధులు లేనిది ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ఏది నడస్తలేదు. ప్రతి అభివృద్ధి పనుల్లో కేంద్రం వాటా లేనిది ఇక్కడ అభివృద్ధి జరగటం లేదని ఈ విధంగా మేము ప్రజలకు తెలియజేస్తా ఉన్నాము. భారత్ మాతాకి జై.